Hi friends, welcome back to our channel Tech Patashala. మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ యొక్క వీడియోస్ చూస్తున్నట్లయితే ఈ వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ కనిపిస్తుంది. సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలాగే పక్కన బెల్ మీద ట్యాప్ చేసి ఆల్ మీద నొక్కండి. దీని ద్వారా ఎప్పటికప్పుడు మన ఛానల్ యొక్క లేటెస్ట్ అప్డేట్స్ అయితే మీరు మీ మొబైల్లో పొందగలరు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. కొత్త ఏడాదిలో మాత్రం తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రజలకు గుడ్ న్యూస్ చెప్పింది ఫ్రెండ్స్. ఎవరైతే రేషన్ కార్డ్స్ కోసం అప్లై చేసుకోవాలనుకుంటున్నారో, అలాగే రైతు భరోసా కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళకైతే ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ చెప్పింది. నిన్న జరిగిన క్యాబినెట్ మీటింగ్లో, నిన్న అంటే జనవరి నాలుగవ తేదీన జరిగిన క్యాబినెట్ మీటింగ్ మీటింగ్లో వీటి గురించి కీలక నిర్ణయాలు అయితే తీసుకున్నారు. సో వాటి గురించే మీకు చెప్పబోతున్నాను. అంటే ఇప్పటి వరకు వచ్చిన అన్ని రూమర్స్ ఏదైతే ఉన్నాయో తెలంగాణ రైతు భరోసా కింద IT ఉంటే రాదని, సీలింగ్ ఉంటుందని, వాటికి అన్నిటికీ ఫుల్ స్టాప్ పెడుతూ కొన్ని నిర్ణయాలు అయితే తీసుకున్నారు. ఆ నిర్ణయాల గురించి మీకు ఇవాళ ఈ వీడియోలో చెప్పబోతున్నాను. దయచేసి మీరు ఈ వీడియోని ప్రతి ఒక్కరికైతే షేర్ చేయండి ప్లీజ్. నిన్న రాష్ట్ర సచివాలయంలో జరిగిన క్యాబినెట్ మీటింగ్లో ఈ రైతు భరోసా కానివ్వండి, రేషన్ కార్డుకి సంబంధించి కానివ్వండి, ఇంకొకటి కౌలు రైతులకు సంబంధించి కానివ్వండి, కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. సో వాటి గురించి చెప్పబోతున్నాను. ఫస్ట్ నేనైతే రైతు భరోసా గురించి చెప్పబోతున్నా ఫ్రెండ్స్. ఎవరైతే ఇప్పుడు రైతు భరోసా గురించి ఇప్పటివరకు వచ్చిన ఏదైతే రూమర్స్ ఉన్నాయో, రూమర్స్ కానివ్వండి, వాటికి ఫాల్స్ ఇన్ఫర్మేషన్ కానివ్వండి, వాటికి అన్నిటికీ ఫుల్ స్టాప్ పెడుతూ ఏంటంటే తెలంగాణ క్యాబినెట్ అయితే కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంది. ఆ కీలక నిర్ణయం ఏంటంటే మెయిన్గా ఇక్కడ అయితే సీలింగ్ లేదు ఫ్రెండ్స్. అంటే సీలింగ్ అంటే మనకు రైతు భరోసాకు పది ఎకరాలు ఉంటేనే వస్తుందని, పదిహేను ఎకరాలు ఉంటే వస్తుందని, IT file చేస్తే రాదని, అలాగే గవర్నమెంట్ ఎంప్లాయీస్ అని ఇలా ఏం లేదు. గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉంటే వాళ్ళకి రాదని ఇలా ఏం లేదు. ప్రస్తుతం కేవలం ఏంటంటే ఒకే ఒకటి మెయిన్గా ఏంటంటే ఒకే ఒక కండిషన్ పెట్టుకున్నారు రైతు భరోసా పథకం కింద. అది వ్యవసాయ భూమి అయి ఉండాలి, అది సాగు చేస్తూ ఉండాలి. వ్యవసాయ యోగ్యమైన భూములన్నింటికీ రైతు భరోసా కింద ప్రతి ఏడాది పన్నెండు వేల రూపాయలు అయితే ఇవ్వనున్నారు. అంటే గత ఏడాది మనకు రైతు బంధు కింద ఏంటంటే పదివేల రూపాయలు వచ్చేది. ఇప్పుడు వాటి రెండు వేల రూపాయలు పెంచి ఈ ఈ ఏడాది రెండు వేల ఇరవై ఐదు నుంచి ప్రతి ఎకరాకి పన్నెండు వేల రూపాయలు ఏడాదికి అయితే ఇవ్వనున్నారు. సో దీనికి సంబంధించి క్యాబినెట్లో అయితే డెసిషన్ తీసుకున్నారు. అలాగే వ్యవసాయ యోగ్యం కాని భూములు అంటే కూడా చెప్పారు ఫ్రెండ్స్. అంటే ఏ భూములకి రైతు బంధు ఇవ్వరని కూడా చెప్పారు. రాళ్ళు, రప్పలు, గుట్టలు, రోడ్ల నిర్మాణంలో కోల్పోయిన భూములు కానివ్వండి, మైనింగ్ సాగు చేస్తున్న భూములు కానివ్వండి, నాలా కన్వర్షన్ అయిన భూములు కానివ్వండి, రియల్ ఎస్టేట్ వెంచర్లు కానివ్వండి, పరిశ్రమల కోసం తీసుకున్న భూములు కానివ్వండి, రైతు అభివృద్ధి కోసం రైతుల నుంచి ప్రభుత్వం సేకరించే భూములు ఉంటాయి కదా, వాటికి మాత్రం rythu bharosa వర్తించదని నిన్న క్యాబినెట్ మీటింగ్లో అయితే డెసిషన్ తీసుకున్నారు. అలాగే ఈ భూములకు సంబంధించి అంటే ఈ రైతు భరోసా భూములకు సంబంధించి ప్రతిదీ ఏంటంటే రెవెన్యూ అధికారులు గ్రామాలుగా సమాచారాన్ని సేకరించి, రెవెన్యూ అధికారులు అంటే విఆర్ఓలు ఫ్రెండ్స్, ఎవరైతే వాళ్ళందరూ వచ్చేసి ఏంటంటే గ్రామ సభలకు ద్వారా పెట్టి ఎవరికైతే రైతు మన్ rythu bharosa కింద డబ్బులు ఇస్తారో వాటికి సంబంధించి ప్రజలకైతే తెలియజేస్తారు, వీళ్ళకి మాత్రమే ఇక నుంచి రైతు భరోసా వస్తుందని.
ఇది రైతు భరోసా గురించి ఫ్రెండ్స్. కౌలు రైతుల గురించి ఇప్పుడు చెప్పబోతున్నాను. కౌలు రైతులు అంటే మనకు తెలుసు కదా, గ్రామాలలో తండాలలో ఎవరైతే భూమి లేని రైతులు ఇతర ఇతర రైతుల దగ్గర భూమి తీసుకుని సాగు చేస్తారో వాళ్ళకు కూడా ఏంటంటే గుడ్ న్యూస్ చెప్పింది. భూమి లేని రైతులకు ఏంటంటే ప్రతి ఏడాది పన్నెండు వేల రూపాయల ఆర్థిక సహాయం అందించనున్నట్టు తెలంగాణ ప్రభుత్వం అయితే పేర్కొంది. ఈ దీనికి ఈ పథకానికి ఏంటంటే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం అని పేరు పెట్టారు. ఈ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం కింద ఏంటంటే వాళ్ళకి ఏడాదికి పన్నెండు వేల రూపాయలు అయితే ఇవ్వనున్నారు. సో అలా వాళ్ళకి ఎలాగో భూమి లేదు కాబట్టి ప్రతి ఏడాదికి పన్నెండు వేల రూపాయలు ఆర్థిక సాయం కింద అందించనున్నారని నిన్న క్యాబినెట్ మీటింగ్లో అయితే డెసిషన్ తీసుకున్నారు. ఇంకా మూడో పాయింట్ వచ్చేసి ఫ్రెండ్స్ ఏంటంటే మనకు మనందరికీ తెలిసిందే రేషన్ కార్డు. రేషన్ కార్డు ఇప్పటివరకు అయితే ఎవరైతే దరఖాస్తు చేసుకోలేదో చాలామంది తెలుసు, పెళ్ళిళ్ళు అయిన తర్వాత చాలా చాలా కారణాల వల్ల ఇప్పటివరకు రేషన్ కార్డు రాలేదో వాళ్ళందరూ ఇక్కడ నుంచి రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. ఆ దరఖాస్తు చేసుకున్న వాళ్ళందరికీ ఏంటంటే జనవరి ఇరవై ఆరు నుంచి రేషన్ కార్డులు జారీ జరగనుంది. ఈ అలాగే రైతు భరోసా కానివ్వండి, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కానివ్వండి, ఇవన్నీ జనవరి ఇరవై ఆరు నుంచి ఇంప్లిమెంట్ అంటే అమల్లోకి రానున్నాయి. అంటే rythu bharosa డబ్బులు అయితే కానివ్వండి, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా డబ్బులు కానివ్వండి, మనకి ఏంటంటే జనవరి ఇరవై ఆరు నుంచి ఖాతాల్లో జమ చేయనున్నారు. అప్పుడే ఎందుకంటే మనకు రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజు అండి జనవరి ఇరవై ఆరు గణతంత్ర దినోత్సవం కాబట్టి. సో అప్పటి నుంచి మనకు డబ్బులు అయితే ఖాతాలో జమ చేయనున్నారు. అలాగే రేషన్ కార్డులు కూడా జారీ చేయనున్నారు. సో ఈ మూడు నిర్ణయాల గురించి నిన్న జరిగిన క్యాబినెట్ మీటింగ్లో అయితే డెసిషన్ తీసుకున్నారు. సో ఇది మనకు గుడ్ న్యూస్ అని చెప్పాలి ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాను, ఇక్కడ ఎలాంటి సీలింగ్ అయితే లేదు. IT file చేసినా కానివ్వండి, గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, వాళ్ళందరికీ rythu bharosa అయితే వస్తుంది. అంటే ఇక్కడ ఎలాంటి కండిషన్స్ అయితే లేవు. ఓన్లీ మనకు వ్యవసాయ భూమి అయి ఉండాలి, అది మాత్రమే కండిషన్ ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్ మీకు ఈ వీడియోలో చెప్పదలుచుకుంది. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి ప్రతి ఒక్కరికైతే షేర్ చేయండి. Thank you friends, have nice day, bye bye.